నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను పునుగులని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా మనము ఈ పునుగులని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్ట్రీట్ స్టైల్లో బండి మీద దొరికే పునుగుల్లాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. నేను దోశ పిండి మిగిలితే అందులో మైదా పిండి అలాగే పెరుగును యాడ్ చేసి ఈ పునుగులని ప్రిపేర్ చేశాను. మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు వీడియో పూర్తిగా చూసేయండి. ఒక కప్పు వరకు దోశ పిండిని తీసుకోండి. ఒక కప్పు దోశ పిండిలో మనము మూడు నాలుగు స్పూన్ల వరకు మైదా పిండిని వేయాలి. ఇలా మైదా పిండిని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక దిక్కే తిప్పుకుంటూ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము మూడు నాలుగు స్పూన్ల వరకు పెరుగును వేయాలి. పెరుగు కొద్దిగా పుల్లగా ఉన్నాయి ఏం కాదండి, కొద్దిగా పెరుగును వేయండి. మూడు నాలుగు స్పూన్లు పెరుగును వేసి బాగా బీట్ చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బీట్ చేయాలండి, లేదంటే మనకి పునుగులు ఫ్లఫీగా రావు. ఇలా టెన్ మినిట్స్ బీట్ చేసామంటే మనకి ఇలా ఫ్లఫీగా వస్తుంది పిండి. వచ్చినప్పుడు మనము త్రీ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. పిండి నానాలండి. ఒక త్రీ అవర్స్ ఇలా బాగా బీట్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇలా మూత పె బాగా బీట్ చేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసి త్రీ అవర్స్ వరకు ఉంచామంటే మనకి ఎయిర్ బబుల్స్తో వస్తుంది పిండి. అప్పుడు పునుగులు చక్కగా వస్తాయండి. ఇలా పిండి స్మూత్గా అయిపోయింది. ఇలా మనం అనుకున్నప్పుడు పునుగులు చక్కగా వస్తాయండి. ఇందులో కొద్దిగా వంట స్పో సోడా వేసాను పావు టీ స్పూను. అలాగే కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్ వేయండి. వేసి బాగా బీట్ చేసి పక్కన పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా వేసుకున్నామంటే వేడివేడిగా పునుగులు రెడీ. ఇలా వాటర్లో చెయ్యి తడుపుతూ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసుకున్నామంటే మనకి చాలా చక్కగా ఇలా పొంగుతూ పునుగులు వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల పిండి అలానే ఉండిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే వేడివేడి పునుగులు బండి మీద దొరికిన పునుగుల్లాగానే మనకి ఇంట్లో రెడీ. ఇవి వేరొక ప్లేట్లోకి వేసుకోండి.
ఇలా రెండోసారి కూడా వేసేసుకోండి. చెయ్యి నీళ్ళల్లో తడుపుతూ మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వేసామంటే ఆయిల్లో ఉట్టిగానే జారిపోతుందండి పిండి. మైదా పిండి కలిపాం కదా, వాటర్లో చేయి తడుపుకున్నామంటే నూనెలో ఈజీగా జారిపోతాయి. అన్నీ ఇలా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా పునుగులు తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ పునుగులని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారండి? ఇలానే ప్రిపేర్ చేస్తారా? మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో మళ్ళీ నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పన్ పల్లీ చట్నీలో, కొబ్బరి చట్నీలో ఈ పునుగులను తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేను పల్లీ చట్నీని ప్రిపేర్ చేశాను, కొబ్బరి చట్నీలో కూడా చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.